రాష్ట్రంలో కీలక స్థానాల్లో ఒకటైన కరీంనగర్ లోక్ సభ స్థానంలో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ప్రచారానికి ఇంకా 5 రోజులే ఉండడంతో నియోజకవర్గంలోని 17లక్షల 97 వేల మందికి పైగా ఓటర్లను ఆకర్షించేందుకు అభ్యర్థులు సర్వశక్తులూ ఒడ్డి ప్రచారం చేస్తున్నారని మా విలేకరి సంపత్ కుమార్ చెబుతున్నారు.
కరీంనగర్ లోక్సభ ఎన్నికల్లో విజయం కోసం 28 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. సభలు, సమావేశాలు, రోడ్ షోలు, స్ట్రీట్ కార్నర్ మీటింగ్లతోనూ మార్నింగ్ వాక్, ఆత్మీయ సమ్మేళనం లాంటి ప్రత్యేక సమావేశాలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ పోటీలో ఉండడంతో గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి, కేంద్ర సహాయ మంత్రి మురుగన్ సహా పలువురు జాతీయ నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు. నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలే తనను మరోసారి గెలిపిస్తాయని బండి సంజయ్ అంటున్నారు.
ప్రజలు గెలిపించిన బండి సంజయ్ 2 సార్లు ప్రధానమంత్రి తీసుకొచ్చి కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారికి 2000 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి స్వహస్తాలతో ప్రారంభోత్సవాలు చేశారు. ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు ఇదే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రామగుండం నుంచి ప్రారంభోత్సవాలు చేసినాం. 500 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చినాం. ఇక్కడ ఆర్ఓబికి 154 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చాం. 30 సంవత్సరాల సమస్య అది.
బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్ పోటీలో ఉన్నారు. ముందు నుంచి వ్యూహాత్మకంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. మాజీ మంత్రులు తారక రామారావు, హరీష్ రావు, గంగుల కమలాకర్ సహా పలువురు సీనియర్ నేతలు మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. తనను గెలిపిస్తే కరీంనగర్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని వినోద్ కుమార్ చెప్తున్నారు.
అంతర్జాతీయ ఖ్యాతిగాంచినటువంటి Institute of Technical Education Singapore లాంటి సంస్థను కరీంనగర్లో నెలకొల్పి నిరుద్యోగ యువకులకి 150 రకాల వృత్తి విద్యా కోర్సులను నేర్పించి ప్రపంచంలో ఎక్కడైనా ఉద్యోగం చేసే అవకాశం విధంగా ఇక్కడ కరీంనగర్ యువతను తీర్చిదిద్దుదా.
ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట అయిన ఈ స్థానాన్ని మళ్లీ కైవసం చేసుకోవడానికి ఆ పార్టీ నాయకులు ప్రత్యేక దృష్టి సారించారు. పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావుకు మద్దతుగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. రోడ్ షోలు, సభలు, సమావేశాలు నిర్వహించడంతో పాటు ఇంటింటి ప్రచారం చేపట్టారు. కరీంనగర్ను కోహినూరుగా తీర్చిదిద్దుతానని రాజేందర్ హామీ ఇస్తున్నారు.
ఈ ఉపాధి హామీ పథకంలో పనిచేసే మీ అందరికీ రోజుకు 400 ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే 5 గ్యారంటీలు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసినారు. 2500 రూపాయలు మహిళల అకౌంట్ లో ఎలక్షన్స్ అయిపోయినాక వేయడం జరుగుద్ది.
ప్రధాన పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతుండటంతో అందరి దృష్టి ప్రతిష్టాత్మక కరీంనగర్పై నిలిచింది.